యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఎంకి పెళ్లి సుబ్బి చావుకి అటు తిరిగి ఇటు తిరిగి పులివెందులలో చర్చ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల పరిస్థితి, రాజకీయ స్థితిగతులు అంతా కూడా ఏం రాజకీయం జరిగినా కూడా, వైకాపాలో ఏ పరిస్థితి కొనసాగినా కూడా అటు తిరిగి ఇటు తిరిగి మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందుల రాజకీయం మీదనే పడుతుంది. ఎందుకు అంటే అదేదో సామెత ఉంది కదా, ఎంకి పెళ్లి సుబ్బి సావుకు వచ్చినట్లు అనే సామెతల ఈ ఎంకి పెళ్లి సుబ్బి సావుకు వచ్చినట్లు అనే సామెత అది సుమారుగా చాలా కథ ఉంది. ఒక గంట చెప్పినా కూడా ఆ కథ సామెతకు సరిపోతుంది. అయితే మన పెద్దలు ఏదైనా సంఘటన జరిగితే అనవసరంగా ఏదైనా ఇరుక్కుంటే ఎంకి పెళ్లి సుబ్బి చావుకు వచ్చినట్లు ఆ సామెతల అయ్యిందిరా ఈ పరిస్థితి అని చెప్పుకుంటూ ఉంటారు. అదే పరిస్థితి ఇప్పుడు పులివెందుల రాజకీయానికి వచ్చింది. విజయసాయి రెడ్డి రాజ్యసభ సీటుకు ఆయన రాజీనామా చేశారు. ఆ రాజీనామా లేఖను ఆయన పై అధికారులకు అందజేశారు. రాజీనామా పరిస్థితి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. విజయసాయి రెడ్డి రాజీనామా చేస్తే పులివెందుల రాజకీయానికి దెబ్బ వస్తుందంట. పులివెందుల రాజకీయానికి ఏ విధంగా దెబ్బ వస్తుంది అనే విషయానికి వస్తే అదేదో చెప్పుకుంటూ వస్తారు, ఉప ఎన్నికలు పులివెందుల్లో వస్తాయి అంట. ఆ ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయో ఏమో తెలియదు, కానీ ఇదే విషయాన్ని పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి కూడా ఇదే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఇది సోషల్ మీడియాలో హల్చల్ ట్రెండ్ కొనసాగుతూ ఉంది, ఉప ఎన్నికలు పులివెందులకు వస్తాయి అని. ఇది ఇప్పుడు జరుగుతున్న చర్చ, విజయసాయి రెడ్డి రాజీనామా చర్చ ఎప్పుడో ఎప్పుడో ఆరు నెలల క్రితమే ఆరు నెలల క్రితమే పులివెందుల్లో ఉప ఎన్నికలు వస్తాయి అని పులివెందుల తెలుగుదేశం నేతల్లో అక్కడక్కడ అప్పుడు చర్చ కొనసాగింది. నేను కూడా ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు అర్థం అయ్యింది ఎందుకు ఉప ఎన్నికలు వస్తూ ఉన్నాయి పులివెందులకు అంటే ఇదే పరిస్థితి. విజయసాయి రెడ్డి రాజీనామా చేశాడు అంట, కేసులన్నీ ఒక కొలిక్కి వస్తాయి అంట. ఈ కేసులకు సంబంధించి నాకు ఒక మేధావి చెప్పడం, ఈ కేసులకు సంబంధించి ఆ విషయాలలో జగన్మోహన్ రెడ్డి ఏదో అనర్హత వేటు వేస్తారు అంట, కాబట్టి పులివెందులకు ఉప ఎన్నికలు వస్తాయి అని నాకు తెలుగుదేశం నేతలే అంతో ఇంతో మేధావి వర్గమే నాకు చెప్పింది. అంటే నేను నా సొంత విషయంగా ఇది ఈ వీడియో చేయలేదు, వాళ్ళు చర్చించుకునే అంశాన్నే నేను ఈ వీడియో తీశా. అయితే ఇక్కడ పరిస్థితి, రాజ్యసభకు ఆయన రాజీనామా చేశాడు విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి కుటుంబ వైఎస్ కుటుంబంలో కీలక పాత్ర, ఆయనే ఆయన నోటి నుంచే చెప్పుకొచ్చాడు, మూడు తరాల నుంచి నేనే ఆర్థిక లావాదేవీలు అని ఆ విధంగా ఆయన చెప్పుకొచ్చాడు. వైఎస్ కుటుంబీకు కుటుంబీకులతో నాకు బాగా సంబంధం అని చెప్పుకొచ్చాడు. అటువంటి ఆయన రా వైఎస్ కుటుంబంతో దూరమయ్యి వైకాపా పార్టీకి రాజీనామా చేయడంతో పాటు రాజకీయాల్లో ఇక నేను ఉండను, నాకు వ్యవసాయమే అని చెప్పుకుంటూ వచ్చారు. ఈ సందర్భాన్ని ఆసరాగా తీసుకొని పులివెందుల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి అనే ప్రాపగండ జోరు అందుకుంది. చూద్దాం, ఈ ఉప ఎన్నికలు పులివెందులకు వస్తాయా? ఉప ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేస్తాడా ఎవరు? మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, బీటెక్ రవి, ఎవరిపైన ఇంకా ఏమన్నా పోటీ చేస్తాడా? ఈ చర్చ ఎందుకు వచ్చింది అనే విషయం పూర్తిగా పులివెందుల ప్రజానికానికి, ఆంధ్ర ప్రజానికానికి తెలియాలి అంటే కొద్ది కాలం వెయిట్ చేయాలి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.